Good evening DSC aspirants, welcome to my channel. Friends, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, సైకాలజీ ఇది ఓల్డ్ అకాడమీ బుక్, ఓకేనా? మనకి ఏపీకి తెలంగాణకి ఇద్దరికి యూజ్ అవుద్ది. అంత టాపిక్ అంతా ఒక్కటే ఉంటుంది కదా. ఇదేమో న్యూ టెక్స్ట్ బుక్, ఇది ఏపీ రిలీజ్ చేసిన బుక్. ఓకే, ఈ బుక్స్లోంచి ఇంపార్టెంట్ బిట్స్ 50 అని చెప్పాను, ఓన్లీ 35 బిట్స్ చేశాను. అంటే టాపిక్ నుంచి ఓన్లీ 35 బిట్స్ చేశాను part 1 కింద. మొత్తం 3 పార్ట్స్ చేసి మొత్తం కంప్లీట్ చేస్తాను. వైయక్తిక భేదాలు వెరీ ఇంపార్టెంట్, ఓకేనా? టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఉన్న వాళ్ళైతే లైన్ టు లైన్ చదివేసేయండి. ఓకే, ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తే లైక్ చేయండి. ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయని, ఆ విధంగానే విద్య గరపాలని, అంటే నేర్చుకోవాలని చెప్పింది ఎవరు? ప్లేటో. అంటే నేను 2 టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని బిట్స్ అయితే చేశాను. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో కూడా చాలా ఇంపార్టెంట్. ఓల్డ్ ఉన్నా పర్వాలేదు, న్యూ టెక్స్ట్ బుక్ లేదని, ఓల్డ్ అంటే ఈ టెక్స్ట్ బుక్, ఇది ఉంటే సరిపోతుంది. లేని వాళ్ళు న్యూ టెక్స్ట్ బుక్ కొనుక్కోండి. ఓకే, వైయక్తిక భేదాలకు అనుకూలంగా బోధనా వ్యవస్థ ఉండాలని పేర్కొన్నది రూసో. వైయక్తిక భేదాలు అంటే విద్యార్థుల్లో రకరకాల భేదాలు ఉంటాయి కాబట్టి వ్యక్తిగతంగా భేదాలను అనుకూలంగా బోధనా వ్యవస్థ ఉండాలని చెప్పింది ఎవరంటే రూసో. ఏ గ్రంథంలో చెప్పారంటే ఎమిలీ అనే గ్రంథంలో. ఇక్కడ ఒక బిట్టు ఒక 2 or 3 బిట్స్కి సమానం అవుద్ది, గుర్తుపెట్టుకోండి. ఎమిలీ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే రూసో. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథ రచయిత జాన్ డూయి 1920లో. ఓకేనా, 1920లో. ఇక్కడ కూడా ఒక బిట్లోంచి 2 or 3 bits వస్తాయన్నమాట. వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థుల భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్ల ఒక దేశం అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పింది ఎవరు? John Dewey. వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థుల భేదాలను నిర్మాణాత్మకంగా, ఇది కీ పాయింట్, నిర్మాణాత్మకంగా అనేది పోషించడం వల్ల ఒక దేశం అభివృద్ధి సాధిస్తుందని చెప్పింది ఎవరంటే జాన్ డూయి. ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? అమెరికన్. మానవ శాస్త్ర పరిశోధనా సంస్థ స్థాపించింది ఎవరు? గాల్టన్. గాల్టన్ ఇంగ్లాండ్. దేశాలు కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Okay, enquiry into human faculty and its development, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో DSC కానీ టెట్లో కానీ అడిగిన బిట్టు. ఎవరు రచించారంటే గాల్టన్. వ్యక్తుల్లోని భిన్నత్వాన్ని తెలుసుకోవడానికి శాస్త్రీయ దృక్పథంలో పరిశీలించిన వారిలో మొదటి వ్యక్తి, శాస్త్రీయ దృక్పథంతో పరిశీలించిన వారిలో మొదటి వ్యక్తి ఎవరంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. వ్యక్తుల్లోని భిన్నత్వాన్ని తెలుసుకోవడానికి. ఓకే, వైయక్తిక భేదాలు ఎన్ని రకాలు? 2 రకాలు. అంతర్ వ్యక్తిగత భేదాలు, వ్యక్తి అంతర భేదాలు. ఒక్కసారి ఇక్కడ లాజిక్గా మీరు ఆలోచిస్తే బిట్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకే తెలుసు. అంతర వ్యక్తిగత అంటే కొంతమంది వ్యక్తుల సమూహాలని పోల్చడం. ఇక్కడ చూడండి, వ్యక్తి అంతర వ్యక్తి, ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తిలో భేదాలు చెప్పడం.
ఇక్కడేమో కొంతమందితో పోలుస్తున్నాడు. అంతర్ వ్యక్తిగత భేదాలు, ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. వ్యక్తి అంతర అంటే ఏంటి? ఒక వ్యక్తిలోనే రకరకాల భేదాలు ఉంటాయని చెప్పడం. ఇక్కడ చూడండి, వివిధ వ్యక్తుల సామర్థ్యాల్లో, అభిరుచుల్లో, ఆసక్తుల్లో గల వైవిధ్యాలను ఏమంటారు? ఇక్కడ ఎంతమంది చెప్తున్నారు? వివిధ వ్యక్తుల్లో. ఇది అంతర్వ్యక్తిగత భేదాలు అవుతుంది. ఓకే, ఫస్ట్ అనమాట. ఒకే వ్యక్తిలో, ఇక్కడ చూడండి, ఒకే వ్యక్తి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకే వ్యక్తిలో సామర్థ్యాల మధ్య, నైపుణ్యాల మధ్య గల భేదాలను ఏమంటారు? వ్యక్తి అంతర భేదాలు అంటారు. ఓకేనా? ఒకే వ్యక్తిలో సామర్థ్యాల మధ్య, ఒకే వ్యక్తిలో సామర్థ్యాల మధ్య, నైపుణ్యాల మధ్య గల భేదాలను ఏమంటారంటే వ్యక్తి అంతర్భేదాలు అంటారు. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం ప్రజ్ఞ అని చెప్పింది. చాలా ఇంపార్టెంట్. ప్రజ్ఞ మీద డిఎస్సిలో బిట్టు లేకుండా అయితే ఉండదు. నిర్వచనాలు ముఖ్యంగా నిర్వచనం వస్తుంది, అది ఎటు నుంచి వస్తుంది, ఎవరి రచించింది వస్తుందో చెప్పలేమన్నమాట. ఓకే, ప్రతీకాత్మక మనం ఏంటంటే మొత్తం గుర్తుపెట్టుకుంటాం కంటే ప్రతీకాత్మక కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ప్రతీకాత్మ ప్రక్రియలు అని స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరంటే ఎడ్వర్డ్. అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ, టెర్మన్. అమూర్త ఆలోచన శక్తియే టెర్మన్ ప్రజ్ఞ అని చెప్పింది. ప్రజ్ఞ గురించి సమగ్ర నిర్వచనం ఇచ్చింది. సమగ్ర అంటే పూర్తి నిర్వచనం ఇచ్చిందంటే వెష్లర్. ప్రజ్ఞను మూడు రకాలుగా వర్గీకరించింది థార్న్డైక్. ప్రజ్ఞను మూడు రకాలుగా వర్గీకరించింది థార్న్డైక్. ప్రజ్ఞను ప్రభావితం చేసేది ఎక్కువగా ప్రభావితం చేసేది అనువంశికత. అనువంశికత. సృజనాత్మకత గల వారందరికీ ఎంతో కొంత ప్రజ్ఞ ఉంటుంది. కానీ ప్రజ్ఞ ఉన్న వ్యక్తులందరికీ సృజనాత్మక ఉంటుందా ఉండదా? అందరికీ ఉండాలని లేదు, అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇక్కడ ఉండాలని లేదు. ఓకే, మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను అర్థం చేసుకుని నేర్పుగా ఉపయోగించే సామర్థ్యం. అమూర్త అంటే కంటికి కనపడదు. భావాలు అన్నాడు, భావాలు, నమూనాలు, సంఖ్యలను అర్థం చేసుకుని నేర్పుగా ఉపయోగించే సామర్థ్యాన్ని అమూర్త ప్రజ్ఞ అంటారు. మూర్త అంటే కంటికి కనిపించేది. గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనాలో మొత్తం కారకాలు 150. మొత్తం కారకాలు 150. 5 × 6 × 5 అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి, 5 × 6 × 5. ప్రజ్ఞాలబ్ధి అనే భావాన్ని తొలిసారిగా ప్రవేశపెట్టిన వారు స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి అనే భావాన్ని తొలిసారిగా ప్రవేశపెట్టిన వారు స్టెర్న్. వ్యక్తుల తెలివితేటలను కొలవడానికి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు వాడే కొలమానాన్ని ఏమంటారు? వ్యక్తుల తెలివితేటలను కొలవడానికి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు వాడే కొలమానాన్ని ఏమంటారు? ప్రజ్ఞాలబ్ధి సూచి, ఐక్యూ అనమాట. దీనికి సూత్రం ఏంటంటే మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు ఇంటూ 100. ఎంఏ, మానసిక వయసు అంటే ఎంఏ, అలా గుర్తుపెట్టుకోండి. MM MA by CA into 100.
ఇక్కడ చూడండి, ఇవి కూడా అడుగుతాడు. ప్రజ్ఞాలబ్ధి 91 నుంచి 110 వరకు ఉంటే వారిని ఏమంటారు? సగటు. సగటు ప్రజ్ఞావంతులదంటే 91 to 110 అనమాట. ప్రజ్ఞా పరీక్షలు గణించేదే ప్రజ్ఞ అన్నది వెర్నర్. ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది, న్యూ టెక్స్ట్ బుక్లో కొన్ని లేవండి, అందుకే నేను రెండింటిని బేస్ చేసుకుని బిట్స్ రాశాను. ఓకేనా? ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. షేర్ చేయండి, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళందరూ యూస్ చేసుకుంటారు. విశ్వసనీయత 3 పద్ధతుల్లో అంటే ఏదో ఒక దాంతో గణన చేస్తారు. అవి ఏంటంటే సమరూప పద్ధతి, పునఃపఠన పద్ధతి, ద్విఖండన పద్ధతి. విశ్వసనీయతని ఎలా చేస్తారంటే ఏదో ఒక దాంతో వీటిలో సమరూప పద్ధతి, పునఃపఠన పద్ధతి, ద్విఖండన పద్ధతి. బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది థారన్ డైక్. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించి అభివృద్ధి చేసింది బినే. సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని దేనిని అంటారు? ఏకకారక సిద్ధాంతాన్ని సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని అంటారు. అనువంశికత వల్ల సాధారణ కారకం ప్రభావితం అవుతుంది అని చెప్పింది స్పియర్మన్. అనువంశికత వల్ల సాధారణ కారకం ప్రభావితం అవుతుందని చెప్పింది స్పియర్మన్. ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం అని ఏ సిద్ధాంతాన్ని అంటారు? సామూహిక కారక సిద్ధాంతం. సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది థర్స్టన్. థర్స్టన్ ప్రతిపాదించిన మానసిక సామర్థ్యాలు ఎన్ని? 7. థర్స్టన్ ప్రతిపాదించిన మానసిక సామర్థ్యాలు ఎన్ని? 7 ఉంటాయి. ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం ప్రతిపాదించింది గిల్ఫర్డ్. స్వరూప నమూనా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది గిల్ఫర్డ్. స్వరూప నమూనా సిద్ధాంతంలో ఉత్పన్నాల్లో ఎన్ని రకాలు ఉంటాయి? ఎన్ని ఉంటాయి? 6 ఉంటాయి. స్వరూప నమూనా సిద్ధాంతంలో ఉత్పన్నాల్లో రకాలు ఎన్ని ఉంటాయంటే 6 ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్ అంటే ఈ ప్రజ్ఞ వరకు నేను బిట్స్ కంప్లీట్ చేశాను. ఈ టాపిక్ కొంత పెద్దదే, ఒక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. నేను మరిన్ని అంటే కొంత కంటెంట్ గ్యాప్ ఇచ్చి సైకాలజీ కూడా మనం రీడ్ చేసుకున్నట్టు ఉంటుంది. అందుకని ఇది ఒక 3 పార్ట్స్ అయిన తర్వాత నెక్స్ట్ మనం కంటెంట్లోకి వెళ్దాం. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.